Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగ్లైన్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను. మీ ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలో నాకు ఫోన్ చేయండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ తెప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఉందండి. మారుతి సుజుకి Ciaz V D I plus variant, diesel version, manual transmission vehicle. రెండు వేల పదహారు ఎనిమిది నెలల బండి అండి. First owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకుంటే కేవలం ఇరవై ఏడు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. రికార్డ్ మొత్తం అవైలబుల్ ఉంది. నాకు ఫోన్ చేస్తే రికార్డ్ కూడా పంపిస్తానండి. వెహికల్ది వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే fifty to sixty percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ది. నేను మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నది రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకునేది లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టైమింగ్ చైన్ చూసుకున్నది కంపెనీ యొక్క టైమింగ్ చైన్ అవుతుందండి. చూసుకోవచ్చు, కంపెనీ యొక్క టైమింగ్ చైన్ అవుతుంది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ, ఆయిల్ చెమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ కంపెనీ నుంచి ఇంజన్ ఏ విధంగా వచ్చిందో సీల్డ్ అదే విధంగా సీల్డ్ అయితే ఉందండి. ఫ్రంట్ బానెట్ పట్టి కూడా ఒరిజినల్గా అవుతుంది. కంపెనీ ఇచ్చిన బానెట్ పట్టి అవుతుంది. ఫ్రంట్ బానెట్ పట్టి కూడా. బానెట్ యొక్క సీల్డ్ చూసుకోవచ్చు. బానెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. బానెట్ యొక్క సీల్డ్ చూసుకుంటే కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి వెహికల్కి. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుంది. వెహికల్ అయితే ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇంజన్ ఇంజన్ ఎటువంటి డ్యామేజ్ లేదండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు మీరు. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్. ఫ్రంట్ bonnet మీద ఒక చిన్న స్క్రాచ్ అవుతుందండి. చూసుకోవచ్చు మీరు వీడియోలో కూడా. ఫ్రంట్ బానెట్ మీద ఇక్కడ చిన్న స్క్రాచ్ అవుతుంది. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. వెహికల్ యొక్క వ్యూ చూసుకున్న, రైట్ సైడ్ వ్యూ చూసుకుంటే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. టైర్లు కూడా కంపెనీ టైర్స్ ఉన్నాయి. అవి కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ టైర్ పొజిషన్ అవుతుందండి. చూసుకోవచ్చు, కంపెనీ టైర్స్ ఉన్నాయి. ఫిఫ్టీ పర్సెంట్ కూడా టైర్ పొజిషన్ అవుతుందండి వెహికల్ది. వీడిఐ ప్లస్ వేరియంట్ అండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. డోర్ లైనింగ్ కూడా చూసుకోవచ్చు. డోర్ లైనింగ్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి వెహికల్కి. ఇరవై ఏడు వేలు తిరిగిందండి. చూసుకోవచ్చు, ఇరవై ఏడు వేల మూడు వందల డెబ్బై తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. స్టీరింగ్ కంట్రోల్స్ అవైలబుల్గా ఉన్నాయి. వాయిస్ కమాండింగ్ ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూస్తే టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బ్లూటూత్ కనెక్టింగ్ సిస్టమ్ కూడా ఉంది దీనికి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉంది. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. సీట్ కవర్లు చూసుకుంటే కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ ఉన్నాయండి. దీని మీద మనం లెదర్ సీట్ కవర్స్ వేయించుకుంటే ఇంకా నీట్గా అయితే ఉంటుంది వెహికల్. రీడింగ్ చూసుకుంటే ఇరవై మూడు వేల ఏడు వందల మూడు ఇరవై ఏడు వేల మూడు వందల డెబ్బై తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. నాకు ఫోన్ చేస్తే నేను రికార్డు కూడా పంపిస్తానండి వెహికల్.
వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా, back side rear A C vents కూడా ఉన్నాయండి వెహికల్కి. బ్యాక్ సైడ్ డోర్ లైనింగ్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ డోర్ లైనింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా fifty to sixty percent back side tyre position కూడా ఉంది. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. మారుతి సుజుకి Ciaz H S V S V D I plus smart hybrid engine V D I plus variant చూసుకోవచ్చు మీరు. చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. Total company punching, company lining సహా అదే విధంగా అవుతుంది వెహికల్. స్టెప్ టైర్ కూడా ఒక fifty to sixty percent stepney tyre ఉందండి. డిక్కీలో ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. డిక్కీ మొత్తం సీల్డ్ అయితే ఉంది వెహికల్కి. చూసుకోవచ్చు, డిక్కీ మొత్తం సీల్డ్ అయితే ఉంది. వెహికల్ కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు మీరు. చూసుకోవచ్చండి. उधर ना इधर ना ज़्यादा గ్యాప్ నమ్మద్దు. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మారుతి సుజుకి Ciaz H S V S smart hybrid smart hybrid engine V D I plus variant diesel version manual transmission vehicle రెండు వేల పదహారు ఎనిమిది నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకుంటే కేవలం ఇరవై ఏడు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. నాకు ఫోన్ చేస్తే రికార్డ్ కూడా పంపిస్తానండి వెహికల్ది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనక డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకుంటే fifty to sixty percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. ఇంజన్ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి ఏం లేవండి. కంపెనీ స్టిక్కర్స్, కంపెనీ లోగోస్ కూడా అదే విధంగా ఉన్నాయి. ఇంజన్ ఎటువంటి ఆయిల్ ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకుంటే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. పవర్ స్టీరింగ్, సెంట్రల్ లాకింగ్ system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. దానికి బ్లూటూత్ కనెక్ట్ సిస్టమ్ కూడా ఉంటుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి వెహికల్ కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు నాలుగు లక్షల నలభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, నాలుగు లక్షల నలభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రైట్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసమే తీసుకొస్తుంటాను. Thanks for watching. Bye.